ఇదిగో ఒక ఫన్నీ సినిమా పిచ్చోళ్ళు, సినిమా పిచ్చి వ్యక్తుల గురించి కథ మీకోసం. డాష్. పేరు మాస్ మహేష్, సినిమా మోసిన మాస్టర్. స్టోరీ: విలేజ్లో ఉన్న చిన్న గ్రామం చింతపల్లి. అక్కడున్న మాస్టర్ పేరు మహేష్. కానీ పక్కవాళ్లు ఆయన్ను మాస్ మహేష్ అంటారు. ఎందుకంటే ఆయనకి పాఠాలు కన్నా సినిమా డైలాగుల మీదే ఎక్కువ నమ్మకం. స్కూల్లో బడికి వచ్చే పిల్లలతో గుడ్ మార్నింగ్ మాస్టర్ అన్నాక వెంటనే చెప్పేవాడు, గ్రేటర్ దేన్ నాకు ఫ్రెండ్స్ లేవ్, ఫ్యాన్స్ ఉన్నారు. మహేష్ బాబు డైలాగ్. ఒక్కరోజు పాఠశాల మేనేజర్ వచ్చినప్పుడు ఆయన్ను చూసి ఇలా అన్నాడు, గ్రేటర్ దేన్ ఊరంతా బాదషా అని పిలుస్తోంది మాస్టర్ నాయనని. మేనేజర్ తల పట్టుకున్నాడు, ఈయన మాస్టరా, మాస్టర్ పెర్ఫార్మర్. ఒకసారి యూనిట్ టెస్ట్ జరుగుతుండగా ఒక పిల్లాడు చిన్నగా చీటు తీసి చూస్తుంటే మాస్టర్ తలుపు దగ్గర నుంచి షౌట్ చేశాడు, గ్రేటర్ దేన్ ఏమన్నా సినిమాలా అనుకుంటున్నావా? ఈ స్కూల్లో నాన్నగారి శాసనాలు నడుస్తాయి. ఆ పిల్లాడికి షాక్. అసలు డైలాగే అర్థం కాలేదు కానీ చీటు దాచేశాడు. డ్యాష్. క్లైమాక్స్. ఒక్కరోజు గ్రామంలో సినిమా షూటింగ్ మొదలవుతుంది. హీరో వస్తాడు. అంతే, మాస్ మహేష్ స్కూల్ వదిలేసి డైరెక్టర్కి దగ్గరగా వెళ్ళి, గ్రేటర్ దేన్ సార్, నన్ను ఏదైనా విలన్ రోల్ ఇవ్వండి, నా బాడీ లాంగ్వేజ్ పవన్ కళ్యాణ్ లా ఉంటుంది. డైరెక్టర్ నవ్వుతూ అన్నాడు, గ్రేటర్ దేన్ బాడీ లాంగ్వేజ్ వదిలి బడి లాంగ్వేజ్ నేర్పు మాస్టారు. మొత్తం కథ మెసేజ్: సినిమా పిచ్చి బాగుంది కానీ చూసుకునేదాకే, తరగతి రూంలో కాదు.